లో ఆంధ్రప్రదేశ్ క్రీడా సాధికారత సంస్థ ఆధ్వర్యంలో Sports dentistry సెమినార్ నిర్వహించారు. ఈ సదస్సులో మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి పాల్గొన్నారు. క్రీడాకారులకు ఫిజికల్ ఫిట్నెస్లో భాగంగా Indian Dental Association ఆధ్వర్యంలో అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఎంతో సంతోషంగా ఉందని ఆయన తెలియజేశారు.
जागे तव शुभ आशीष मागे गाहे तव जय गाथा। जनगण मंगलदायक जय हे भारत भाग्य विधाता। जय हे जय हे जय हे जय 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 हे। जय हिंद।
Fine. Caring for your customized mouth guard, rinse it with the water, clean it weekly, store it, prevent decays. Any question, please feel free to reach out to Doctor Sripati Reddy. We have Andhra Pradesh State Branch, we have Siva Dental College, will help you out with all kind of your. Thank you so much.
Good evening, everyone. Shilpa Rao, who is the president of I D A at Andhra Coastal Branch, she'll be leading the ceremony. Thank you.
Good evening everyone. అందరికీ నమస్కారం. ఇవాళ మనము ఈ Sports dentistry గురించి అన్ని వివరాలు తెలుసుకున్నాము.
ఏంది ఈ లైట్ బూత్ సినిమా లాగా ఉంది.
Thank you for gracing the occasion, sir.
బూజ్ బూజ్లా ఉంది. ఎప్పుడు నిన్న? అయిపోయినాక చేస్తారు కదా.
Please give a round of applause.
I now request Doctor Ajay sir to please give the
ఇచ్చేసినటువంటి మన నేషనల్ కోచెస్ కానీ మరియు నేషనల్ స్పోర్ట్స్ పర్సన్స్ కానీ అందరికీ స్వాగతిస్తున్నాం. అందరికీ ఈ స్పోర్ట్స్ dentistry అనేదానికి కొత్త కాన్సెప్ట్గా మీకు అందరికీ అవగాహన కల్పించడానికి ఇండియన్ డెంటల్ అసోసియేషన్ ద్వారా మేము ఒక అకాడమీ స్థాపి స్థాపించడం జరిగింది. దాని ద్వారా మన యొక్క క్రీడా యొక్క జాగ్రత్తలు ఏం తీసుకోవాలి, పళ్ళుకి నోటి యొక్క దవడ ఎముకలకి ఏం జాగ్రత్త తీసుకోవాల్సిన దాని మీద మనకి డాక్టర్ శ్రీవల్లి రెడ్డి గారు, డాక్టర్ అతుల్ సార్ గారు మీకు క్లియర్గా చెప్పడం జరిగింది. ఈ ప్రోగ్రామ్ని మన మినిస్టర్ గారు దగ్గరుండి చూసుకోవడం, దాన్ని ప్లస్ దీన్ని కార్యరూప. Thank you, thank you for attend the program.
Thank you, sir. Next, I request Doctor Ramana Reddy garu to please speak.
వేయండి అన్న, ఉన్న లైట్లు వేసేయండి అన్న.
పూర్వము నేను కూడా బీడిఎస్ స్టూడెంట్. నేను ఒక త్రీ ఈరోజు ఫిజియోథెరపిస్ట్ లేకుంటే బాడీకి సంబంధించిన ట్రీట్మెంట్ ఏదైతే ఆ, అవసరమో దానిలో మన ఆ, ఏమంటారు డెంటిస్ట్రీ కూడా ముఖ్యం కాబట్టి ఈరోజు కార్యక్రమాన్ని అవగాహన కల్పించేదానికి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం, అది కూడా ఇండియన్ డెంటల్ అసోసియేషన్ ద్వారా ఇక్కడికి ప్రముఖ డాక్టర్లు విచ్చేయడం చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా ఇక్కడికి విచ్చేసిన విద్యార్థిని విద్యార్థులకు ఒకటే చెప్తున్నాం, మీరు తప్పకుండా ఏదైతే డాక్టర్స్ ఇచ్చే సూచనలు తీసుకోవాలో, చాలామంది స్పోర్ట్స్ పర్సనాలిటీస్ ఎవరైతే ఉంటారో వాళ్ళకు ఇంజురీస్ మోస్ట్లీ నెక్ పైన ఏదైతే హెడ్ హెడ్ ఇంజురీ ఏవైతే ట్రీట్మెంట్స్ ఉంటాయో, ఏ విధమైన ఆ, చర్యలు తీసుకుంటే హెల్తీగా ఉండొచ్చో, అదే ఇంకోటి కూడా ఒకటి ఉంది, హెల్త్ స్టార్ట్స్ ఫ్రమ్ మౌత్ అంటారు. శుభ్రంగా పెట్టుకుంటే, అలాగే ఏదైతే మనం గేమ్స్ ఆడేటప్పుడు కూడా ముఖ్యంగా మన టీత్ గేమ్ డ్యామేజ్ జరగకుండా, అలాగే ముఖ్యంగా ఏదైతే బాక్సింగ్ అనుకోండి, కబడ్డీ ఇలాంటి గేమ్స్లో తప్పకుండా దీనిపైన ఒక అవగాహన ఉన్నప్పుడే మీరు కూడా స్పోర్ట్స్లో రాణించాలి. కాబట్టి ఈ కార్యక్రమానికి విచ్చేసిన ఎందరో ప్రముఖ డాక్టర్లు ఉన్నారు, వాళ్ళందరూ సూచనలు అలాగే సలహాలు తీసుకొని ముందుకెళ్ళవలసిందిగా కోరుకుంటున్నాం. నాకు ఈ కార్యక్రమానికి ఆహ్వానించిన శ్రీవల్లి రెడ్డి గారికి మీ అందరి తరపున మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై హింద్.
చేస్తాడంట. అవునా? చెప్పాడా? చేయలే అబ్బా.
చేస్తా అన్నాడు.
ఆయన అంటే
ఆయిల్లో వాటర్
All of you please stand for the national anthem.
ఏముంది ఈడ చేయడానికి?
Let's start. Jana Gana Mana Adhinayaka Jaya He Bharat.